యోగాతో బరువు తగ్గటం సులభం, కేవలం ఇరవై ఒక్క రోజుల్లో.
నమస్తే, welcome to Healthy Conversations with iDream Media. నేను మీ ఝాన్సీ. సో ఈరోజు మనతో ఉన్నారు డాక్టర్ అనుజ్ కపాడియా, సీనియర్ కార్డియాలజిస్ట్, అలాగే director of cath lab A G hospitals నుంచి. మరి చాలా మందిలో యంగ్స్టర్స్లో మనం చూస్తున్నాము, ఈవెన్ మనకి మంచిగా ఒక ఫెస్టివల్ని సెలబ్రేట్ చేసుకుంటున్నప్పుడు లేదా ఒక మంచి స్పీచ్ ఇస్తున్నప్పుడు, అంటే వైరల్ అవుతున్న వీడియోస్ సడన్గా కొలాప్స్ అవ్వడం, హార్ట్ అటాక్స్ రావడం, చనిపోవడం జరుగుతుంది. అంటే స్పాట్లో చనిపోతున్నారు చాలా యంగ్ ఏజ్లో కూడా. మరి ఇది ఎందుకు జరుగుతుంది? రిపీటెడ్గా జరుగుతుంది ఇంతకు ముందు కంటే ఇప్పుడు చాలా కేసెస్ మనం చూస్తున్నాము. సో ఈ విషయం గురించి మాట్లాడతాము. నమస్తే సార్.
నమస్తే అండి. Glad to be here.
Jhansi sir.
I'm glad to be here. Thank you.
<chuckles> So కాలేజ్లో స్పీచ్ ఇస్తూ ఇస్తూ ఒక అమ్మాయి కొలాప్స్ అయిపోతుంది. జిమ్లో వర్కౌట్ చేస్తూ ఒకరు కొలాప్స్ అయిపోతున్నారు సడన్గా కార్డియాటిక్ అరెస్ట్లో. ఈవెన్ రిచువల్స్లో ఉన్నప్పుడు, పూజలు చేస్తున్నప్పుడు కూడా, సాంగ్స్ పాడుతున్నప్పుడు, డాన్స్ చేస్తూ కూడా ఇలాంటి కేసెస్ని చాలా చూస్తున్నాం సోషల్ మీడియాలో.
అవును.
ఎందుకు అంటే ఎలాంటి సైన్స్ లేకుండా ఒక్కసారిగా అలా హార్ట్ అటాక్స్ అనేవి ఎందుకు వస్తున్నాయి సార్?
ఈ ఇదివరకు కూడా జరిగేవి. ఇప్పుడు సోషల్ మీడియాతో చాలా ఎక్కువ హైలైట్ అవుతుంది.
ఓ ఓకే.
మీడియా, సోషల్ మీడియాతో చాలా హైలైట్ అవుతుంది. బట్ డెఫినెట్‌గా ఇన్సిడెన్స్ ఇంక్రీజ్ అయింది.
అవును.
ఎందుకంటే మన లైఫ్ స్టైల్స్ చేంజ్ అయినాయి. సర్కమ్స్టాన్సెస్ చేంజ్ అయ్యి ఉన్నాయి. బ్లడ్ ప్రెషర్స్ ఎక్కువ ఉన్నాయి ఇప్పుడు జనాలకి. జంక్ ఎక్కువ తింటున్నాం. Our quality of food has changed. Lot of people eat a lot of outside food. Exercise తగ్గిపోయింది.
అవును.
స్ట్రెస్ లెవెల్స్ పెరిగిపోయి ఉన్నాయి. పొల్యూషన్ ఎంత ఎక్కువ ఉంది. So everything has so much of adulteration in it also.
అవును.
స్మోకింగ్ పెరిగింది. ఇప్పుడు సో కాల్డ్ వేపింగ్ పెరిగింది. ఇవన్నీ ఇష్యూస్ ఉన్నాయండి. So all of that contributes. చాలా మందికి ఏం లేకుండా కూడా అవుతా ఉంది. I I agree. But that used to happen earlier also. But అది ఇప్పుడు కొంచెం ఓవర్‌గా ప్రొజెక్ట్ అయితా ఉంది.
అందరికి తెలుస్తోంది ఇప్పుడు.
ప్రొజెక్ట్ ఎక్కువ అయితా ఉంది. Which is in a way good also, where awareness అన్నా పెరుగుతా ఉంది.
ఓకే. అసలు హార్ట్ అటాక్ అంటే ఏంటి సార్? ఇప్పుడు సడన్ గా గుండె కొట్టుకోవడం ఆగిపోతుందా, లేకపోతే ముందుగా సిమ్టమ్స్ ఏదైనా మనం రికగ్నైజ్ చేయొచ్చా?
సో మీరు అడిగే క్వశ్చన్‌లో there are two things. One is heart attack. One is cardiac arrest. Heart అటాక్‌లో రక్తనాళాల్లో మన హార్ట్‌లో ఉన్న ఆర్టరీస్‌లో బ్లడ్ క్లాట్ అవుతే దాన్ని హార్ట్ అటాక్ అవుతది. వేర్ సర్క్యులేషన్ తగ్గిపోయి ఆక్సిజనేషన్ తగ్గుతది.
ఓకే.
కార్డియాక్ అరెస్ట్‌లో ఎలక్ట్రికల్ సిస్టమ్ ఆగిపోతది.
ఓ
హార్ట్‌లో basically there are three things అండి.
Blood circulation which goes through arteries, electrical circulation where which goes through the electrical system and the muscle. ఈ త్రీ థింగ్స్ ఉంటాయి.
ఓకే.
సో హార్ట్ అటాక్లో బ్లడ్ వెసల్స్లో క్లాట్ వస్తుంది. కార్డియక్ అరెస్ట్లో ఎలక్ట్రికల్ సిస్టమ్ ఆగిపోతుంది. ఆ ఎలక్ట్రికల్ సిస్టమ్ ఆగిపోవడము హార్ట్ అటాక్ వల్ల ఉండొచ్చు, మల్టిపుల్ అదర్ రీజన్స్ వల్ల కూడా ఉండొచ్చు.
Okay.
So heart attack basically హార్ట్లో వెసల్స్లో క్లాట్ ఫామ్ అయితే అవుతుంది. బ్లడ్ క్లాట్ ఫామ్ అవ్వడం, కాల్షియం డిపాజిషన్ అవ్వడం, కాల్షియం మీద బ్లడ్ క్లాట్ ఫామ్ అవ్వడం, దానివల్ల ఏంటంటే ఆ ఆర్టరీ మొత్తం బ్లాక్ అయిపోయి హార్ట్ అటాక్ వస్తుంది.
వస్తుంది. ఓకే సార్, ఎవరికైనా కానీ చాలా యంగ్ ఏజ్లో ఇప్పుడు సిక్స్టీన్ సెవెంటీన్ నుంచి కూడా హార్ట్ అటాక్స్ వస్తున్నాయి కదా, వాళ్ళకి ఎలాంటి సిమ్టమ్స్ ఉండవా? బాడీ ముందుగా ఎలాంటి సిగ్నల్స్ ఇవ్వదా?
అంటే ఉండకపోవచ్చు, ఉండకుండా ఆ యంగర్ ఏజ్లో జనరలీ అవన్నీ సడన్గానే అవుతాయి.
ఓకే.
ఎల్డర్లీ పీపుల్లో జనరలీ సిమ్టమ్స్ ఉంటాయి.
సిమ్టమ్స్ ఉంటాయా? ఓకే.
వాళ్ళు నడుస్తూ ఉంటే కొంచెం చెస్ట్లో పెయిన్ రావడం కానీ, ముందు రాని ఆయాసం రావడం కానీ, అవన్నీ సిమ్టమ్స్. సడన్గా చాలా ఎసిడిటీ లాగా ఫీల్ రావడం కానీ, ఎవరికన్నా మిడిల్ ఆఫ్ the నైట్లో చెస్ట్ పెయిన్తో లేసారనుకోండి, ఆర్ ఎప్పుడు రాని అసిడిటీ వస్తూ ఉందనుకోండి, అది డెఫినెట్గా కార్డియక్ ఇష్యూనే ఉంటుంది.
ఓ.
సో అలాంటప్పుడు మనం ముందే వెళ్ళి చెకప్ చేసుకోవడం బెటర్. మనం దాన్ని హ్యూమన్ మెంటాలిటీ వైజ్ మనం జనరల్లీ ఏంటంటే ఈజియర్ థింగ్కి అట్రిబ్యూట్ చేసుకొని మనకేం ఉండకపోవచ్చు అని అనుకుంటాము.
ఒక గ్యాస్ టాబ్లెట్ వేసుకుందాం. అవును.
సో అది ఒక మెంటాలిటీలో మనము ఏమవుతుందంటే మెయిన్ యాక్చువల్ లైఫ్ థ్రెటనింగ్ ప్రాబ్లమ్ని మనము నెగ్లెక్ట్ చేసేస్తాం. అది చేయకూడదు. సో మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే రెగ్యులర్గా మనం చెకప్ చేసుకొని ఒక ఈసీజీ, ఒక ఎకో, దాంతోపాటు ఒక ట్రెడ్మిల్ టెస్ట్ చేసుకుంటే బేసిక్ థింగ్స్ తెలిసిపోతాయి మనకి.
ఓకే. ఓకే. అండ్ సార్, ఇప్పుడు ఒక ఒక మనిషి హార్ట్ అటాక్తో మీ దగ్గర జాయిన్ అయ్యారు, చనిపోలేదు, బతికే ఛాన్సెస్ ఉన్నాయి అన్నప్పుడు వాళ్ళకి ఇంకా ఫర్దర్గా ఎలాంటి ట్రీట్మెంట్ ఉంటుంది?
First most important as they come into the emergency మా is to first give aspirin, dissolvable aspirin, Ecosprin కాదు, డిజాల్వబుల్ ఆస్పిరిన్ నోట్ నుంచే అబ్జార్ప్షన్ స్టార్ట్ అవుతుంది.
okay.
So within few seconds or minutes only action start అవుతుంది.
ఓకే.
దాంతోపాటు క్లోపిడోగ్రెల్ అనే టాబ్లెట్ ఉంటుంది, స్టాటిన్స్ అని ఉంటాయి, కొలెస్ట్రాల్ రెడ్యూసింగ్ మెడిసిన్స్ ఉంటాయి. ఆ త్రీ టాబ్లెట్స్ మాత్రం ఫస్ట్ లోడ్ చేసేస్తాము. అయిన తర్వాత the best thing that you can do is దాన్ని ప్రైమరీ యాంజియోప్లాస్టీ అంటాం, వేర్ ఇమీడియట్లీ వచ్చిన ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ లోపలే క్యాథ్లాబ్ తీసుకెళ్ళి యాంజియోగ్రామ్ చేస్తాము.
ఓకే.
దాంట్లో బ్లడ్ క్లాట్ కనిపిస్తే ఆ బ్లడ్ క్లాట్ని సక్ చేసేసి అక్కడ స్టెంట్ పెడతాం.
ఓకే.
సో దాంతో ఫ్లో రెస్టోర్ అయిపోతే ఆ మసిల్ మొత్తం సేవ్ అయిపోతుంది. మెడిసిన్లో టైమ్ is muscle అంటారు. మనం ఎంతసేపు లేట్ చేస్తూ ఉంటే అంతసేపు మసిల్ డ్యామేజ్ అయిపోతూ ఉంటుంది.
అయ్యో.
అండ్ డ్యామేజ్ మసిల్ ఎంత డ్యామేజ్ అవుతే అంత లైఫ్ స్పాన్ తగ్గుతుంది. Whereas you save the muscle, they will live a normal life.
Okay.
Suppose ఒక ఫెసిలిటీ ఉంది where there is no cath lab facility.
హ్మ్.
అక్కడ థ్రాంబోలైసిస్ అని అంటాం. ఒక మెడికేషన్ ఉంటది.
హ్మ్.
దాంతో బ్లడ్ క్లాట్ కరిగే మెడిసిన్ ఇస్తాం అనమాట.
హ్మ్. హ్మ్.
ఒక thirty five forty thousand rupees ఉంటుంది అది. బట్ దాంతో ఆ సర్క్యులేషన్ ఎస్టాబ్లిష్ అవుతది.
ఓకే. హ్మ్.
Between the two, emergency angiogram and stenting hundred percent results ఉంటాయి.
హ్మ్.
వేరాస్ దీనిలో around sixty to seventy percent రిజల్టే ఉంటది.
ఓకే.
అందుకే ఎ- ఎప్పుడైనా we prefer to go for an emergency angiogram.
హ్మ్. ఓకే. అసలు యాంజియోగ్రామ్ అంటే ఏంటి సార్? ఏం ఏం చేస్తారు process procedure?
Angiogram is basically where we check the arteries of the heart.
హ్మ్. హ్మ్.
Angiogram could be for the kidney arteries, angiogram could be for the heart arteries, for the leg arteries. Basically, angiogram is where we check the arteries of the body.
Okay.
దాంట్లో we pass a tube into the blood vessel which we want to do the angiogram and iodine iodinated contrast అని ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అది ఇంజెక్ట్ చేస్తాం.
హ్మ్. ఓకే.
అండ్ ఎక్స్రేస్ తీసుకుంటాం. It is basically nothing but taking X-rays of the arteries by injecting some contrast.
హ్మ్. హ్మ్.
దాంతో ఎగ్జాక్ట్లీ ఎక్కడన్నా బ్లాక్ ఉందా లేదా, లీకేజ్ ఉందా లేదా, ఆర్టరీస్ బాగానే ఉన్నాయా లేవా, అవన్నీ తెలుసు.
ఓకే. హ్మ్. హ్మ్.
కాల్షియం ఉందా లేదా, అన్నీ తెలిసిపోతాయి.
Okay. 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 So sir, ఇప్పుడు చాలా మందిలో మీరన్నారు మధ్యరాత్రిలో సడెన్‌గా హార్ట్ అటాక్ వస్తున్నట్లయితే, చాలా మంది ఏంటంటే అంతకు ముందే ప వాళ్ళు పారల పారాలిసిస్ రావడం గాని, వాళ్ళకి ఎక్కువగా ఆల్కహాల్ కన్సంప్ట్ చేసే వాళ్ళల్లో కొంచెం ఎక్కువగా చూస్తూ ఉంటాం ఇది.
Yeah!
సో ఈ హ్యాబిట్స్ వల్లనే హార్ట్ అటాక్ వస్తుందా? ఇంకెలాంటి ఇష్యూస్ వల్ల హార్ట్ అటాక్ వచ్చే ఇష్యూస్ ఉంటాయి?
Most common smoking.
Smoking.
Smoking is one thing.
హ్మ్.
Bad life styles అంటే లేట్‌గా పడుకోవడం, లేట్‌గా లేవడం, బయట ఫుడ్ ఎక్కువ తినడం, salty food, oily food, fried stuff ఎక్కువ తినడం, జంక్ ఎక్కువ తినడం, ఎక్సర్సైజ్ చేయకపోవడం, no physical major physical activity, obesity, diabetes.
హ్మ్. హ్మ్. చ ఓకే. హ్మ్. హ్మ్.
India is the diabetic capital of the world.
హ్మ్.
అంటే మనంత డయాబెటిస్ ఎవరి దగ్గర లేదు.
హ్మ్. హ్మ్.
అండ్ మన పాపులేషన్‌కి అంత పర్సెంటేజ్ ఆఫ్ డయాబెటిస్ ఉందంటే actually right now one in almost three or four people is diabetic.
అవును.
అంటే or pre diabetic.
Or pre diabetics. హ్మ్.
So they are all risk factors.
హ్మ్.
In fact pre diabetic area ఉన్నప్పుడు మనము మనం జాగ్రత్తలు తీసేసుకుంటే we can become non diabetic and our risk also becomes like a non diabetic.
హ్మ్. హ్మ్.
అది చేసుకోము.
హ్మ్.
అంటే అయ వచ్చినప్పుడు చూద్దాం, అంతవరకు మనం ఎంజాయ్ చేసుకోవడం.
వచ్చినప్పుడు చూద్దాంలే అనుకుంటారు. హ్మ్.
అప్పుడు ఫిలాసఫీ చేస్తారు.
హ్మ్.
ర- లేనోడు కూడా ఎంజాయ్ చేస్తూ, ఉన్నోడు కూడా ఎంజాయ్ చేస్తున్నాడు కదా, స్మోక్ చేసినోడు కూడా ఏం హార్ట్ అటాక్ రాలేదు వాడు.
హ్మ్. హ్మ్. రావట్లేదు. Yes.
So those are things.
yes.
అలా అని చెప్పి మనం కళ్ళు మూసుకొని రోడ్ మీద డ్రైవ్ చేయంగా.
హ్మ్. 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 అవును.
So it's the same thing. You have to take the precautions that you have to take.
హ్మ్. Okay. Okay. Sir, అసలు హార్ట్ హెల్త్ బావుండాలి అన్నప్పుడు ఉ ఈ ఫుడ్ అనేది నార్మల్‌గా జంక్‌ని అవాయిడ్ చేసినా గానీ, ఇప్పుడు ఉండే ఫుడ్ అంతా కూడా కంటామినేట్ అవుతుంది. లేదా పెస్టిసైడ్స్ ఉంటున్నాయి అంటున్నారు.
అవును. అవును.
What is the alternate మరి అసలు దానికి ప్రాపర్ ఫుడ్ ఏంటి?
Best thing is to eat a lot of fruits, vegetables and egg whites.
హ్మ్. Okay.
They are the best food that you can have.
హ్మ్. హ్మ్.
You can eat non-vegetarian, but being more vegetarian is always better because that is more natural to a human body basically.
హ్మ్. Okay.
And it is easily processed and less in cholesterol basically.
హ్మ్.
Any vegetarian food is less in cholesterol compared to a non-vegetarian food because of the animal fat and the way we cook it also.
హ్మ్. హ్మ్. yes. హ్మ్. హ్మ్.
Indian way of cooking meat, be it chicken, fish or red meat or whatever, we will add a lot of salt, we will add a lot of oil.
హ్మ్. హ్మ్.
It will be, yeah, it will be a lot of spice.
masalas ఉంటాయి. అవును. హ్మ్. హ్మ్.
And along with that, because of that, you will eat a lot of carbohydrate along with it, lot of rice, lot of dosas or lot of whatever, rotis.
oil. yes. హ్మ్. హ్మ్.
So it actually becomes a compound of a lot of uh, fatty food basically.
Okay. Okay.
So eat a lot of home cooked food and do a lot of exercise.
హ్మ్.
I think that is the best way, that's the best mantra that you can have.
Okay. హ్మ్. But unfortunately అందరూ చేస్తున్న మిస్టేక్ అదే. ఇంట్లో ఫుడ్ చాలా తక్కువ తింటున్నారు. ఎక్సర్‌సైజ్ అనే మాటే లేదు.
Very few. If you look at going to K B R or you look at going to Necklace Road, between six and five thirty and seven thirty-eight, you will hardly find what two hundred people, three hundred people in our vast population of so many people, five hundred people.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
What is that? Nothing, no.
హ్మ్.
In saying that, I think government also should provide more facility.
హ్మ్. హ్మ్.
We hardly have any good running tracks or cycling tracks or anything.
అవును. And in Hyderabad అంటే మనకి రన్నింగ్ ట్రాక్స్ వాటితో కంపేర్ చేసుకుంటే మార్నింగ్ వెళ్ళినా, ఈవినింగ్ వెళ్ళినా పొల్యూషనే ఉంటుంది ఎక్కువ.
Yeah, absolutely.
వెహికల్స్ వెళ్తూ ఉంటాయి. Yes. హ్మ్.
And there are no, hardly any open spaces, very few.
హ్మ్. హ్మ్. హ్మ్.
But the vastness of the uh, city, four, four, five parks ఉన్నాయి where you can run or walk.
హ్మ్. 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 Okay. ఆహ్, సార్ ఇప్పుడు మనం యంగ్‌స్టర్స్‌లో యంగ్‌స్టర్స్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి వాళ్ళ హెల్త్ బావుండాలి అన్నప్పుడు మీరు ఇచ్చే సజెషన్స్ ఏంటి? హార్ట్ హెల్త్‌కి ఇది this is good for you అని చెప్పి. మేబీ చెప్పేవాళ్ళు లేకపోవడం వల్ల correct information.
No, I'll tell you simple thing చెప్తా.
Yes.
మన చిన్నప్పుడు అబద్ధం చెప్పడం బ్యాడ్ హ్యాబిట్, దొంగతనం చేయడం బ్యాడ్ హ్యాబిట్, ఎల్డర్స్‌కి మనము ఎదురు చెప్పడం బ్యాడ్ హ్యాబిట్, ఎక్సర్సైజ్ చేయకపోవడం బ్యాడ్ హ్యాబిట్ అని ఎవరు నేర్పియరు.
హ్మ్. <giggles> యెస్. హ్మ్. హ్మ్.
That's never a part of the agenda.
అవును.
That is never taught.
హ్మ్.
So we don't take it as a bad habit. Where I think that has to be inculcated from school, from their childhood, that it has to be a part of your li- routine lifestyle.
హ్మ్. హ్మ్. Okay.
Life, like we go to the washroom in the morning, like we do our basic chores, like that exercise has to happen before we go to school or we, before you go to college or to work.
హ్మ్. హ్మ్. Okay.
That's when I think health will get better from basis, basics.
హ్మ్. హ్మ్. హ్మ్.
We want ch- chubby children.
హ్మ్. చూడ్డానికి చాలా మంచిగా క్యూట్‌గా అనిపిస్తారు.
మంచిగా అనిపిస్తారు. Childhood obesity is the basis for adult obesity.
హ్మ్. Oh! Okay.
So once they are obese in their childhood, most of them will become obese in their adulthood.
హ్మ్. హ్మ్. హ్మ్.
And automatically ఒబేసిటీతో అవన్నీ వస్తాయి. ఒబేసిటీతో డయాబెటీస్ వస్తుంది, ఒబేసిటీతో బ్లడ్ ప్రెషర్ వస్తాయి, ఒబేసిటీతో all your other issues happen.
హ్మ్. హ్మ్.
Then automatically you become snoring start అవుతుంది.
హ్మ్.
స్లీప్ యాప్నియా వస్తది. ఇయన్నీ ఇష్యూస్.
సార్, వన్స్ మనకి మనకి బాడీలో షుగర్ అనేది స్టార్ట్ అయ్యింది అంటే చాలా డిసీజెస్ని అది అట్రాక్ట్ చేస్తుంది, కాజ్ అవుతుంది అని అంటూ ఉంటారు.
అవును.
హార్ట్ హెల్త్ కూడా షుగర్కి కూడా రిలేషన్ ఉంటుందా sir?
Diabetes is one of the biggest predict major predictors of heart health.
oh Oh
Not only heart health, brain strokes అని, లెగ్ ఆర్టరీస్‌లో గాని, కిడ్నీ ఆర్టరీస్‌లో బ్లాకేజెస్ కానీ అన్నిటికి షుగర్ షుగర్‌తో అవుతది.
ఓ
It is it causes something called as endothelial dysfunction, where me heart or any artery లైనింగ్‌ని dysfunction develop అవుతది. అక్కడ కొలెస్ట్రాల్ డిపాజిట్ అవుతది. కాల్షియం డిపాజిట్ అవుతది. Blockages develop.
Okay okay
So, the more the sugar, the more the chances that you will develop blockages.
okay sir, అడ్వాన్స్డ్గా మనం ఏమైనా టెస్టులు చేయించుకుంటే ఓకే ఒక ఫైవ్ ఇయర్స్ తర్వాత లేదా ఇంకొన్ని సిక్స్ మంత్స్లో హార్ట్ అటాక్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయని తెలుస్తుందా ఏమైనా టెస్ట్ల ద్వారా?
Yeah! So basic test of blood pressure, ఆహ్, మీ C P P, kidney test, cholesterol, H B A one C అని అంటారు. Three months the sugar levels అయి these are basic test that we do. Now we do something called as advanced lipid profile also, where we see the size of the cholesterol particles. Smaller particles ఎక్కువ ఉన్నాయంటే రిస్క్ ఎక్కువ. లార్జర్ పార్టికల్స్ ఎక్కువ ఉంటే risk is lesser.
Okay.
Good cholesterol ఎక్కువ ఉందా? బ్యాడ్ కొలెస్ట్రాల్ ఎక్కువ ఉందా? మళ్ళా there are so many inflammatory markers అంటాము. హెచ్ఎస్‌సిఆర్‌పి అని అంటాము. సో, లైపోప్రోటీన్ ఏ అని అంటాము. So, these are inflammatory markers. ఆ మార్కర్స్ ఎక్కువ ఉంటే కూడా బాడీలో ఇన్‌ఫ్లమేషన్ ఎక్కువ ఉందంటే కొలెస్ట్రాల్ డిపాజిషన్, అక్యూట్ హార్ట్ అటాక్స్‌కి ఛాన్సెస్ ఎక్కువ. సో, దానికి మెడికేషన్ ఇస్తాము. స్ట్రెస్ టెస్ట్ చేస్తాము. టీఎంటీ చేస్తాము. సీటీ యాంజియో చేస్తాము. కాల్షియం డిపాజిట్స్ ఏమైనా ఉన్నాయా లేవా? కొలెస్ట్రాల్ డిపాజిట్స్ ఉన్నాయా లేవా?
ఓకే.
ముందే తెలుసుకుంటాము. నార్మల్ ఉందనుకోండి, generally people are okay for the next five to seven years. But we keep asking them to get yearly one routine check is always good.
Chances ఉన్నాయి getting. Okay. Okay. So ఇంకా ఎలాంటి అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్ ఉన్నాయి సార్ హార్ట్ అటాక్ కానీ హార్ట్ రిలేటెడ్ ఇష్యూస్కి కానీ? Not only heart attack రాగానే చనిపోతారు అదొక్కటే మాత్రమే కాదు, చాలా ఇష్యూస్ వస్తున్నాయి, హోల్స్ వస్తున్నాయి, సమ్ వాల్స్ పోతూ ఉంటాయి, ఈ రిలేటెడ్ ఇష్యూస్.
అవును. అవును. సో, బేసికలీ హార్ట్‌లో holes is a genetic problem అండి. అది బై బర్త్ వస్తది. దానికి we have lot of treatments like umbrella devices ఉంటారు. దాన్ని నిటినాల్ బేస్డ్ డివైజెస్ ఉంటాయి. ఏఎస్‌డి అని అంటాము. దాంట్లో దాన్ని క్లోజ్ చేస్తాం. వీఎస్‌డి అని ఉంటాయి. దాన్ని కూడా అంబ్రెల్లా డివైజెస్ ఉంటాయి. సో, అవన్నీ they are very high end devices that we use and we commonly do that. These are all very old practices that are there. Technology has improved, sizes of the devices have reduced so that the recovery is faster.
Okay.
వాల్వ్స్‌లో ఇప్పుడు అమేజింగ్ టెక్నాలజీస్ వచ్చినాయి. వేర్ ఇదివరకు మొత్తం ఓపెన్ హార్ట్ చేసే కేసెస్‌ని ఇప్పుడు ఓన్లీ చిన్న సూదితో చేసేస్తున్నాం.
అవును, ఓపెన్ హార్ట్ సర్జరీస్. అవును.
కాస్ట్ కొంచెం ఎక్కువ ఉంది. But over a period of time, as the technology gets better and better, cost కూడా తగ్గుతది.
లేజర్ అండ్ రోబోటిక్ ఇవి రెండు కదా సార్? లే టావర్.
లేజర్ లేజర్ కాదు, టావర్ అని అంటాము. వేర్ టావర్ అని అంటాం, Trans catheter aortic valve replacement అంటాం.
ఓకే. Hmm.
చిన్న సూది గ్రాయిన్తోనే చేసేస్తాం.
హ్మ్.
ఇవాళ సర్జరీ చేస్తే ఎల్లుండి ఇంటికి పంపించేస్తున్నాం, without any cut and without any major అనస్థీసియాతో చేస్తాము.
ఓ హ్మ్. హ్మ్. హ్మ్.
పేషెంట్ అవేకే ఉంటారు, దాంతోనే చేసేస్తాము.
హ్మ్. Okay.
And we're doing the maximum in south of India now at A I G.
హ్మ్. హ్మ్.
We do huge number of cases now and results are amazing.
హ్మ్. Okay.
Generally valve replacement పర్క్యూటేనియస్గా elderly పీపుల్లో చేస్తాం, where risk of open surgery is very high.
హ్మ్. హ్మ్.
But as time comes by, even that will keep getting better and better.
Okay.
అట్లా అన్నమాట.
ఓకే. హ్మ్. అండ్ ఇప్పుడు చాలా పెద్దవాళ్ళల్లో కూడా సార్, ఒక fifty five to sixty sixty five వాళ్ళల్లో కూడా హార్ట్ ఇష్యూస్ అనేవి ఎక్కువగా వస్తూ ఉంటాయి.
అవును.
మేబీ వాళ్ళ లైఫ్ స్టైల్ అవ్వచ్చు, వాళ్ళ food habits, whatever the reason, వాళ్ళు చేస్తున్న జాబ్స్ అవ్వచ్చు.
యాహ్! అవును.
సో అలాంటి వాళ్ళకి మీరు ఈ ఏజ్లో వాళ్ళకి ఏం సజెషన్ ఇస్తారు హార్ట్ హెల్త్ గురించి?
No, it's the same thing మా. We need to get a routine check done.
హ్మ్. చేస్తూ okay.
Generally post forty every year ఒక full body checkup with treadmill అయితే చేసేయాలి.
హ్మ్.
అండ్ చాలా హై రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నాయి. ఫ్యామిలీలో ఆల్రెడీ హిస్టరీ ఉంది.
హ్మ్.
మనకు ఆల్రెడీ బ్లడ్ ప్రెషర్, డయాబెటీస్ ఉంది.
హ్మ్.
ఒక సీటీ యాంజియో చేయించేసుకోవడం బెటర్.
హ్మ్. హ్మ్.
సీటీ కాల్షియం స్కోర్ అన్నా మినిమమ్గా చేయించుకుంటే better. So that at least we know that okay, health is okay.
okay. హ్మ్.
Calcium is not there or minimal cholest కొలెస్ట్రాలే ఉంది.
హ్మ్.
అండ్ ఉంటే కూడా మనం ఏమైనా ముందు జాగ్రత్తగా ఏం మెడిసిన్స్ వాడాలో అవన్నీ తెలిసిపోతాయి మనకి.
హ్మ్. ఓకే.
యాహ్!
ఓకే. సార్, ఈ వాల్వ్స్ గురించి మాట్లాడాం కదా! సమ్ వాల్వ్స్ క్లోజ్ అయ్యాయని చెప్పి, బ్లాకేజెస్ అని చెప్పి. సో అవి ఎందుకు వస్తాయి సార్? ఎవరిలో వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది?
అంటే ఆహ్, కవాటాలంటారా?
ఆ!
The వాల్వ్స్ బేసికలీ దాంట్లో జనరలీ వాల్వ్‌లో డిఫెక్ట్స్ ఉంటాయి కొన్నిసార్లు.
ఆ! హ్మ్.
బైకస్పిడ్ వాల్వ్ అని అంటారు. ట్రైకస్పిడ్ వాల్వ్ అని అంటాము.
హ్మ్.
దాంట్లో క కాల్షియం డిపాజిట్ స్టార్ట్ అవుతది.
హ్మ్.
And once there is calcium deposition, the movement reduce అయిపోయి గ్రాడ్యుయల్‌గా మూవ్‌మెంట్ తగ్గిపోతది.
హ్మ్. ఓకే.
సో, అవుట్‌లెట్ హార్ట్ నుంచి అవుట్‌లెట్ తగ్గిపోతది.
హ్మ్.
హార్ట్‌లో అవుట్‌లెట్ తగ్గిపోతే ఆటోమేటిక్‌లీ వాళ్ళకి ఆయాసం రావడం ఇవన్నీ స్టార్ట్ అవుతాయి.
హ్మ్.
కళ్ళు తిరగడము, ఎగ్జర్షన్‌తో కళ్ళు తిరగడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, అలాంటప్పుడు మనము ఈ ప్రొసీజర్స్ చేస్తాం.
Okay.
Younger people below the age of seventy, sixty five open surgery prefer చేస్తాం ఇప్పుడు కూడా.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అంద అంత కాస్ట్ పెట్టాలి పెట్టాల్సిన అవసరం లేదు.
ఓకే.
ఎందుకంటే జనరలీ ఈ వాల్వ్స్ అన్నీ ten to fifteen years last అవుతాయి.
హ్మ్.
సో మళ్ళా రీ రీ రీడూ చేయాల్సి ఉంటుంది.
మళ్ళీ మళ్ళీ చేయించుకోవాల్సొస్తుందా సర్జరీ? Okay.
So, better thing is to do a open surgery when they are younger age and later on do a TAVR when they are around seventy five, eighty.
హ్మ్. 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 హ్మ్.
So that at least second time major surgery avoid చేయొచ్చు.
ఓకే.
అట్లా ఏజ్‌లో వచ్చింది.
హ్మ్.
The children also can have it at a younger age.
హ్మ్.
So, they should be doubly careful. అంటే మళ్ళా వాళ్ళు కూడా స్మోక్ చేసి ఆహ్, బ్యాడ్ లైఫ్ స్టైల్ బతికితే it can come more earlier than what it should come.
హ్మ్. హ్మ్. Okay. Okay.
Genetics plays an important role. Now we are doing a lot of genetic studies also, where uh, we see uh, the genetic analysis of the family and then advise them to go ahead and do a certain lifestyle modification, medication change చేయడం ఇవన్నీ కూడా చేస్తున్నాం ఇప్పుడు.
హ్మ్. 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 ఓకే. ఓకే. సార్, ఇప్పుడు ఈ స్టంట్ ఆహ్, వేస్తున్నారు కదా! ఫర్ సపోజ్ ఎవరికైనా పేరెంట్స్‌లో పేరెంట్స్‌లో స్టంట్ వేశారు.
అదే చెక్ చేయించుకొని పిల్లలకి వేసినప్పుడు వాళ్ళ లైఫ్ స్పాన్ ఏదైనా తగ్గే అవకాశం ఉంటుంది. అంటే ఇదేమైనా జెనెటికల్‌గా వచ్చే అవకాశం ఉంటుందా?
స్టెంట్‌తో లైఫ్ స్పాన్‌కి సంబంధం లేదు.
అదే ఆ ఇష్యూ వల్ల.
హార్ట్ పంపింగ్‌తో సంబంధం ఉంటది. సో, బేసికల్లీ సపోజ్ స్టెంట్ పెట్టే ముందు హార్ట్ మసిల్ ఏం ప్రాబ్లమ్ రాలేదు. మనం ముందే డిటెక్ట్ చేసుకొని స్టెంట్స్ పెట్టామనుకోండి. జనరల్లీ దానికి లైఫ్ స్టై లైఫ్ స్పాన్‌తో ప్రాబ్లమ్ ఉండదు. బట్ సపోజ్ heart attack వచ్చిన తర్వాత డిలే అయ్యి మీరు హార్ట్ మసిల్ చాలా డ్యామేజ్ అయిన తర్వాత హాస్పిటల్‌కి వచ్చిన తర్వాత పెట్టారు. ఆ హార్ట్ పంపింగ్ వీక్ ఉన్నంత వరకు ఆటోమేటిక్‌లీ లైఫ్ స్పాన్ చ తగ్గుతది.
ఓకే. ఓకే. అండ్ కొంతమంది చెప్తుంటారు సడెన్‌గా నేను ఒక విషయం వినడం వల్ల స్టంట్ వేయాల్సి వచ్చింది, లేదంటే అలాంటివి కన్స్ కాదు కదా sir?
అది no, it's not related to that మా.
ఓకే.
జనరల్లీ అలాంటోళ్ళకి వాసోస్పాజం అని అంటాము. ఎక్స్‌ట్రీమ్ ఎమోషనల్ తర్వాత వచ్చే హార్ట్ అటాక్స్ జనరల్లీ వాసోస్పాజం అంటారు. Where artery goes into a spasm.
okay.
So, ఆహ్, ఆహ్, like muscle goes into spasm, arteries also go into spasm because ఆర్టరీస్‌లో కూడా మసిల్స్ ఉంటాయి.
హ్మ్. ఓకే.
సో, అలాంటప్పుడు ఆ అటాక్స్ వస్తాయి కానీ దాంట్లో జనరల్లీ తర్వాత యాంజియోగ్రామ్స్ చేస్తే ఏం బ్లాకేజెస్ ఉండవు.
ఓకే. అండ్ చాలా అంటే కొన్ని ఇంటర్వ్యూస్‌లో ఇది సిల్లీగా తీసుకోవాలో అందరికీ ఒక అవగాహన అయితే లేదు. ఆల్కహాల్ కన్సంప్ చేసేటప్పుడు సమ్ అమౌంట్ ఆఫ్ అది హెల్త్ కూడా మంచిది అని చెప్తున్నారు.
No, it is not like that.
సో అది ఎంతవరకు?
It is not like that మా.
హ్మ్.
Somebody doesn't drink still has lesser risk than somebody who drinks.
హ్మ్. హ్మ్.
But somebody who drinks more దానికన్నా somebody who drinks less will have lesser risk.
<chuckles> Okay.
Resorcinol అని there is a antioxidant in red wine.
హ్మ్.
That is the only alcohol which has that antioxidant that helps to a little extent.
okay. హ్మ్.
But somebody doesn't drink, it will not uh, increase the risk of thing than somebody who drinks.
హ్మ్. హ్మ్. okay.
So I don't think it's an argument there.
ఆ! So చాలా మంది ఆర్గ్యూ చేస్తూ ఉంటారు.
అది it's a matter of convenience.
<chuckles> Yes. Yes. మీ కన్వీనియంట్‌ని బట్టి మార్చుకోవద్దు దయచేసి. ఆల్కహాల్ is a alcohol అంతే. ఇప్పుడు మన ఇండియాలో రెడ్ వైన్ తాగే వాళ్ళు చాలా తక్కువ ఉంటారు.
అవును.
మేబీ వే అది మా foreign కంట్రీస్‌లో అయితే వాళ్ళకి అది వర్కౌట్ అవుతుంది.
Yeah, it's way less. Yeah! Correct.
సార్ ఓవరాల్‌గా ఈ హార్ట్ హెల్త్‌కి సంబంధించిన అన్ని I mean heart health కరెక్ట్‌గా ఉండాలి అన్నప్పుడు ఒక మంచి లైఫ్ స్టైల్ మీ త్రూ అందరికీ సజెస్ట్ చేయండి. ఫుడ్ హ్యాబిట్స్ మాట్లాడాం మనం, లైఫ్ స్టైల్ మాట్లాడాం మనం. సో ఎక్సర్సైజ్ అనేది కూడా ఎంత ఇంపార్టెంట్ ఎక్సర్సైజ్ అనేది మీ మాటల్లో అందరికీ చెప్తే మేబీ కొంతమందికి తెలియక కూడా చేయరు కదా. సో అట్లా ఎక్సర్సైజ్ బా అంటే ఎక్సర్సైజ్ ఇంపార్టెన్స్ ఏంటి అది కొంచెం వాళ్ళకి అర్థమయ్యేలాగా.
So exercise at least thirty minutes, at least six time six days in a week.
హ్మ్.
ఎక్సర్సైజ్‌లో జనాలు ఏం చేస్తారంటే ఎక్సర్సైజ్ స్టార్ట్ చేస్తా అని చెప్పి they will go after the gym directly and do two hours.
Yes.
Then they will have some muscle pains or something, will get fatigued and then they will not do for the next one month.
అవును. అవును.
Secret mantra of exercise is consistency.
హ్మ్.
It has to be done every day.
హ్మ్.
ఆ రెగ్యులారిటీ ఉంటే థర్టీ మినిట్స్ కూడా చాలు.
హ్మ్.
మీరు టూ అవర్స్ ఒక రోజు చేసి తర్వాత ఫైవ్ డేస్ చేయకపోతే దానిలో ఏం లాభం లేదు actually.
Okay. okay.
Honestly speaking, there is no meaning to it.
హ్మ్. హ్మ్.
You should combine cardio with weight training.
హ్మ్.
That is the most important thing. And ఎంతవరకు మనము బాడీ వెయిట్ ట్రైనింగ్ చేసి మన ఫ్లెక్సిబిలిటీ, మన స్టెబిలిటీ పెంచుకుంటామో, మన core core basically includes your abs, your spine muscles, your leg muscles.
హ్మ్. హ్మ్.
They are actually more important for your long term health, your old age stability.
Okay.
మనం అప్పర్ బాడీ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసి బైసెప్స్, ట్రైసెప్స్ ఎక్కువ పెంచుకుని it is actually no use.
హ్మ్.
Not as useful as మనం కోర్ కోర్ స్ట్రెంథనింగ్ కానీ లెగ్ స్ట్రెంథనింగ్ చేస్తే.
హ్మ్.
Because age అయ్యే కొద్దీ మన మసిల్ పోతూ ఉంటుంది.
హ్మ్.
మసిల్ పోయినప్పుడు మనకి ఫస్ట్ వచ్చేది ఏంటి? Back pain.
హ్మ్.
సెకండ్ వచ్చేది ఏంటి? Knee issues.
హ్మ్. హ్మ్.
సో అప్పర్ బాడీకి ఏం పెద్దగా ఏం అవ్వదు.
అవును.
So it's more important that we strengthen our core, our legs, our back, our spine.
హ్మ్. హ్మ్.
దానికి ఆ ఎక్సర్సైజ్ చేస్తే దాన్ని మనం కార్డియోతో కంబైన్ చేసుకుంటాం. అంటే suppose three days Cardio చేసి త్రీ డేస్ ఈ core workouts, body weight training చేస్తే ఆటోమేటికలీ లాంగ్ టర్మ్ మనకి బెటర్ ఉంటుంది.
okay. హ్మ్.
Plus Weight gain కూడా కాకుండా ఉంటాం.
okay. ఓకే. ఓకే. సార్, అంటే ప్రతి డిసీజ్‌కి మనం ఇన్వాల్వ్ చేస్తున్నాం అని కాదు కానీ, కరోనా తర్వాత ఎలా అయితే షుగర్ ఆహ్, షుగర్ రావడం అనేది ఎక్కువైపోతుందో, కార్డియాక్ అరెస్ట్‌లు కూడా దానివల్లే జరుగుతున్నాయి అని అంటున్నారు. సో, ఇందులో వాస్తవం ఎంత సార్?
అవును. వాస్తవం ఉందమ్మా.
హ్మ్.
Because కరోనాతో బాడీ అంతలో చాలా ఇన్ఫ్లమేషన్ పెరిగింది. ఆ ఇన్ఫ్లమేషన్ వచ్చే కొద్దీ చాలా మా చాలా మందికి బ్లాకేజెస్ పెరిగినాయి.
హ్మ్. హ్మ్.
మేము చూస్తున్నాం యంగర్ పీపుల్లో మల్టిపుల్ బ్లాక్స్ అవన్నీ రావడం we are వాస్తవంగానే చూస్తున్నాం.
హ్మ్.
అక్యూట్ హార్ట్ అటాక్స్ కూడా పెరగడం చూసాం.
హ్మ్.
డెఫినెట్గా కరోనా వల్ల కార్డియాక్ ప్రాబ్లమ్స్ అయితే కార్డియాక్ ప్రాబ్లమ్స్, బ్రెయిన్ స్ట్రోక్స్ కూడా పెరిగినాయి, No doubt.
డ్యామేజ్ అయితే అవుతూ ఉంటాయి. హ్మ్. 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 Okay. మరి దీని నుంచి అంటే ఈ కరోనా ఎఫెక్ట్ నుంచి ఏం చేస్తే బయటపడతాం సార్?
అది that's something which we cannot help మా. అది మనం ఏం చేయలేము.
ఓకే.
ఇప్పుడు మనం దాన్ని we have to now wait for the effects to go అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ జనరలీ జెనెటికలీ ప్రీడిస్పోజ్డ్ ఉన్న వాళ్ళు ఇంకా ఎక్కువ వస్తూ ఉంది.
హ్మ్. హ్మ్.
So I think it's important that we live a life good lifestyle and wait and pray that nothing happens beyond that.
okay. హ్మ్. Okay. Okay. So, చాలా అంటే అందరూ డాక్టర్స్ చెప్తుంది ఏంటంటే ప్రాపర్ ఫుడ్ తీసుకోండి, కొంచెం ఎక్సర్సైజ్ చేయండి, వర్కౌట్స్ చేయండి, అలాగే ప్రాపర్ స్లీప్. ఈ మూడు కనుక కరెక్ట్‌గా మీరు మేనేజ్ చేసుకున్నట్లయితే కొంతవరకే మనం డిసీజ్ రాకుండా ఆపగలము. మేబీ ఈ రోజు నుంచి అయినా ఆహ్, విత్ అను సర్స్ ఆహ్, సజెషన్స్ మీరు మీలో కొంతమంది బాగున్నా కానీ మేము కూడా హ్యాపీ అవుతాము. అండ్ అను సార్ త్రూ ఇంకొన్ని అవేర్నెస్ కల్పించే వీడియోస్ చేస్తూనే ఉంటాము. Thank you so much sir.
Thank you, thank you so much.
And don't forget to subscribe to iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.